శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రంలో ఇరవై ఐదు ఇరవై ఆరు ఈ రెండు శ్లోకాలకే ఉండేటువంటి అర్థం తెలుసుకుందాం. ముందుగా ఈ శ్లోకాలను పఠనం చేసుకుందాం. సంపత్కరీ సమారూఢ సింధురవ్రజ సేవిత అశ్వారూఢాధిష్ఠితాశ్వకోటి కోటిభిరావృత చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్రరథారూఢ మంత్రిణీ పరిసేవిత. ఈ రెండు ఇరవై ఐదు ఇరవై ఆరు శ్లోకాలు. చిదగ్నికుండ నుంచి ఆవిర్భవించినటువంటి lalithadevi ఆ భండాసురుని సంహరించడానికి తన సైన్యంతో ఉద్యుక్తురాలవుతూ ఉన్నది. అసలు ఎవరు ఈ భండాసురుడు అంటే రాక్షసులలో ఇద్దరు రాక్షసులు చాలా ఘోరాతి ఘోరమైనటువంటి పాపకృత్యాలు ఆచరించినటువంటి వాళ్ళు, చాలా బలమైనటువంటి రాక్షసులు. ఒకడేమో మహిషాసురుడు, రెండోవాడు భండాసురుడు. వీళ్ళిద్దరినీ కూడా స్త్రీమూర్తిగానే స్త్రీ శక్తిగానే తల్లి ఆవిర్భవించి వీళ్ళిద్దరిని సంహరించింది. ఎందుకంటే సంపూర్ణమైనటువంటి అజ్ఞానతత్వమే భండాసురుడు. ఈ రాక్షసులందరూ అంతేనండి. ఏమాత్రము బుద్ధి, వివేకము, విచక్షణ అనేటువంటిది లేకుండా పూర్తిగా భౌతికమైనటువంటి సుఖాల మీద ఆ లోలత్వంతో ఆ చపలత్వంతో ఆధారపడి వాళ్ళు కూడా తపస్సు చేస్తారు. తపస్సు చేసి అనేక అనేక వరాలు పొంది మాకంటే ఇంకెవరు, మేమే అన్నింటికీ కూడా సర్వకారకులము అనేటువంటి ఒక అహంకారంతో మదంతో ప్రవర్తిల్లుతూ సత్కర్మాచరణ చేసేటువంటి వాళ్ళందరినీ కూడా దండిస్తూ ఉంటారు. కోరరానటువంటి కోరికలన్నీ కూడా వీళ్ళు కోరుతూ ఉంటారు. ఒక్కొక్కసారి అసాధ్యమైనటువంటి కోరికలు కోరుతారు. ఎటువంటి కోరికలు అంటే బలవత్తరులైనటువంటి రాక్షసులంతా కూడా మరణం లేకుండానే అనేక వరాలు కోరుకుంటారు. కానీ భగవత్ స్వరూపం ఎటువంటిది, వాళ్ళు ఎన్ని కోరుకున్నా కూడా ఏదో ఒక ఉపాయాన్ని ఆలోచించి ఆ ఉపాయం ద్వారా పరమాత్మ వాళ్ళని సంహరిస్తాడు. ఇక్కడ స్త్రీ రూపమైనటువంటి శక్తితో వీళ్ళిద్దరూ కూడా సంహరించబడతారు, మహిషాసురుడును భండాసురుడు. అరిషడ్వర్గాలతో నిండిపోయినటువంటి స్వభావాన్ని, బుద్ధిని పూర్తిగా నాశనం చేయటమే, సమూలంగా నాశనం చేయటమే bhandasura వధలో ఉండేటువంటి పరమార్థం. అందుకని జడలు విరబోసుకుని మిగటాట్టహాసం చేస్తూ ఉండేటువంటి అజ్ఞానాన్ని, తమస్సుని రూపుమాపటానికి జ్ఞానస్వరూపిణిగా, తేజస్వరూపిణిగా జగన్మాత ఆవిర్భవించింది. దేని నుంచి? చిత్ అగ్నికుండము, చిదగ్ని. చిదగ్ని అంటే జ్ఞానస్వరూపమైనటువంటి అగ్ని. ఆ మహాద్భుతమైనటువంటి తేజోగ్ని ముందు, జ్ఞానాగ్ని ముందు ఏ అసుర శక్తులు నిలబడతాయి? అజ్ఞానమంతా కూడా తప్పనిసరిగా ససైన్యంగా రూపుమాసిపోవాలి. అటువంటి అజ్ఞాన నాశనం చేసింది ఇక్కడ లలిత త్రిపుర సుందరి. సైన్యంలో గజ సైన్యము, అశ్వసైన్యము అనేటువంటివి సాధారణంగా యుద్ధంలో ప్రధానంగా ఉంటాయి. అందుకని ముందుగా గజ సైన్యాన్ని గురించి ఇక్కడ చెప్తూ ఉన్నారు. సంపత్కరి సమారూఢ సింధుర వ్రజసేవిత. పరమేశ్వరి చేతిలో పాశము అంకుశము ఉన్నాయని చెప్పి ఆ మొదటి శ్లోకాల్లో చెప్పుకున్నాం కదా, రాగస్వరూప పాశాఢ్య క్రోధాకార అంకుశోజ్వల అని. ఆ క్రోధమే అంకుశము, రాక్షసుల పాలిటికి అది అంకుశంగా పరిణమిస్తూ ఉంటుందన్నమాట. అందుకని అంకుశం నుంచి పుట్టినటువంటి శక్తి సంపత్కరి. ఈ సంపత్కరి దేవి ఈ మంత్రస్వరూపిణులు వీళ్ళంతా కూడా ఆ మంత్రంతోనే ఈ సంపత్కరి తల్లి యొక్క గజబలానికి మొత్తాన్ని కూడా నాయకురాలు. అందుకని ఈ సంపత్కరీ దేవి తల్లి యొక్క అంకుశం నుంచి ఆవిర్భవించింది కాబట్టి ఈ సంపత్కరీ దేవి రణకోలాహలము అనేటువంటి ఒక పెద్ద గజాన్ని అధిరోహించి ఆ భండాసురుడి మీదకి యుద్ధానికి బయలుదేరింది. ఆమె వెంట కోట్లాదిగా గజ సమూహం అంతా కూడా బయలుదేరి వెళ్ళిందనమాట. సంపత్కరి సమారూఢ సింధురం రజసేవిత. సింధురము అంటే గజము, సింధురం వ్రజము అంటే గజ సైన్యము, సమూహము, ఇవన్నీ కూడా బయలుదేరి వెళ్ళినాయి. గజాలు కూడా మూడు రకాలుగా ఉంటాయి. సింధుర గజము, భద్రగజము, మృగగజము. యుద్ధాలలో ఉపయోగించేటువంటి ఏనుగును సింధుర గజము అంటారు. భద్రగజము అనేటువంటిది మంగళప్రదమైనటువంటిది. ఇటువంటి గజ సమూహముల చేత సేవించబడేటువంటి తల్లి అశ్వారూఢ అనేటువంటి దేవి. ఈ తల్లి కూడా ఆ లలిత పరాభట్టారిక యొక్క అంకుశం నుంచే ఆవిర్భవించింది. ఈమె కూడా మంత్రాధిష్టాన దేవతే. వీళ్ళందరూ కూడా మంత్రస్వరూపంతో ఉండేటువంటి వాళ్ళే. అజ్ఞానాన్ని ఛేదించటానికి మానుషమైనటువంటి శక్తులు ఉపయోగపడవు కదా, అందుకని మంత్రస్వరూపమైనటువంటి శక్తులుగా ఇవన్నీ కూడా ఇక్కడ బహిర్గతమవుతూ ఉన్నాయి తల్లి నుంచి కూడా. తల్లి కూడా ఏడు కోట్ల మంత్రరాశి కదా, సమాహార స్వరూపము, ప్రజ్ఞాన ఘనరూపిణి తల్లి. అందుకని ఒక్కొక్క జ్ఞానశక్తిని ఆ తల్లి అనేక రకాలుగా బహిర్గతం చేస్తూ ఉన్నది. ఈ అశ్వారూఢ అనేటువంటి దేవి, అశ్వములు దేనికి సంకేతము? మనలో ఉండేటువంటి ఇంద్రియాలకు సంకేతం. ఈ ఇంద్రియాలు చేస్తూ ఉండేటువంటి పనులు జ్ఞానేంద్రియాలు కోటాను కోట్లుగా ఉంటాయి. శ్రీచక్రంలో ఉండేటువంటి వజ్రేశ్వరి అనేటువంటి దేవతా స్వరూపమే ఇక్కడ అశ్వారూఢగా చెప్పబడుతూ ఉన్నది. ఇవన్నీ కూడా ఒక సాంకేతికమైనటువంటి విషయాలు, ఇవన్నీ కూడా మనం గ్రహించాలి. ఇందులో చక్రరాజ రథము అని చెప్పబడింది. చక్రరాజ రథము అంటే అసలు శ్రీచక్రమే. ఆ శ్రీచక్రాన్ని అధివసించి ఉండేటువంటి దేవి lalithadevi, పరాశక్తి. చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత, సమస్తమైనటువంటి ఆయుధాలతో కూడి ఉంటుంది ఆ రథ ఆ రథము. అందుకని అసలు ఇక్కడ ఈ చక్రరాజము, ఈ శ్రీచక్రము అని చెప్పినంటే వివరణ ఏమిటి అంటే స్థూలంగా తెలుసుకుందాము. తల్లి అధిరోహించినటువంటి శ్రీచక్రరాజ రథము ఎంత పెద్దది అంటే ఆనంద ధ్వజము. దానికి ఆనందమే ధ్వజంగా కలిగినటువంటిది ఆ రథానికి.
పది యోజనాల ఎత్తు, నాలుగు యోజనాల వెడల్పు ఉంటుందట ఆ మహా చక్రరాజ రథం. యోజనము అంటే ఎనిమిది మైళ్ళు. దీన్ని బట్టి ఆలోచించండి, అసలు విశ్వానికే ప్రతీక శ్రీచక్రం. ఈ విశ్వమంతా కూడా అనేక కోటి బ్రహ్మాండాలతో నిండినటువంటి ఈ విశ్వమంతా కూడా ఈ శ్రీ శ్రీచక్రంలోనే వర్ణించబడి ఉంటుందన్నమాట. కాబట్టి చరాచర జగత్తు మొత్తానికి కూడా ప్రతీక ఈ శ్రీచక్రమే. తల్లి సమస్తమైనటువంటి సర్వాయుధాలతో కూడినటువంటి శ్రీచక్ర రాజ రథాన్ని అధిరోహించింది ఈ లలితా పరాభట్టారిక పరమేశ్వరి. చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్ర రథారూఢ మంత్రిణి పరిసేవిత. తర్వాతి నామం. తన చక్రరాజంలో నుంచి గేయ చక్రము అనేటువంటి రథాన్ని కూడా మరొక చక్రాన్ని తీసింది తల్లి. ఈ గేయ చక్రాన్ని అధిరోహించింది ఎవరు అంటే మంత్రిణి శ్యామలాదేవి, Rajasyamala. మంత్రము అంటేనే ఆలోచన, గొప్ప ఆలోచన కలిగినటువంటిది అని. Rajasyamala రూపమే lalithadevi, ఎందుకంటే ఆ తల్లి నుంచి ఆవిర్భవించినటువంటి శక్తులే కాబట్టి ఇవన్నీ కూడా. ఈ రాజశ్యామలనే మాతంగి విద్య అని కూడా పేరు ఉన్నది, మాతంగి అని చెప్పినది కూడా. ఈ విధంగా ఈ రెండు శ్లోకాలకి మనం ఒక స్థూలమైనటువంటి అర్థం తెలుసుకున్నాము. మళ్ళీ ఈ రెండు శ్లోకాలని ఒకసారి పఠనం చేసుకుందాం. సంపత్కరీ సమారూఢ సింధురవ్రజ సేవిత అశ్వారూఢాధిష్ఠిత అశ్వకోటి కోటిభిరావృత చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్రరథారూఢ మంత్రిణీ పరిసేవిత. ఇరవై ఐదు ఇరవై ఆరు శ్లోకాలకు ఉండేటువంటి అర్థం తెలుసుకున్నాము. తర్వాత భాగంలో మళ్ళీ మిగిలినటువంటి శ్లోకాలకు అర్థం తెలుసుకుందాం పరమేశ్వరి యొక్క అనుగ్రహంతో.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.